స్తోత్రం చెప్పండి గట్టిగా. కాబట్టి దేవుడు అంత చరిత్ర ఉంది దీని వెనక. దేవుడు అంత కష్టపడి ప్రణాళిక సిద్ధం చేసి మనకి వాక్యాన్ని పంపించాడు. కాబట్టి ఇట్లా వాక్యం విలువను చెప్పాలంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. అందుకని పదే పదే చెబుతుంటా, మీరు జాగ్రత్తగా వినాలని. అంటే వాక్యాన్ని జాగ్రత్తగా తీసుకుంటారని నా ఆశ. అందుకని వాక్యం విలువని మీకు పదే పదే చెప్తుంటా. అయ్యో ఇంత కష్టంతో కూడిందా, ఇంత కష్టపడితే వచ్చిందా వాక్యం, మేము నిర్లక్ష్యం చేయకూడదు, అయ్యో జాగ్రత్తగా తీసుకోవాలి అని మీరు ఆశతో ఆసక్తితో తీసుకుంటారని నేను వాక్యం విలువను పదే పదే గుర్తు చేస్తూ ఉంటాను, మరేం లేదు. ఇప్పుడు అర్థమైంది కదా వాక్యం విలువ. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా, హల్లెలూయా. రైట్, జాగ్రత్తగా తీసుకోండి. పరమగీతం బుక్కు ఒకసారి పుస్తకం దగ్గరికి రండి. పరమగీతం 2వ అధ్యాయం 3వ వచనం ఈరోజు ధ్యానం కొరకు మనం చదువుకుందాం. మీ బైబిల్ తీయండి. మీ బైబిల్ తీసి
అడవి వృక్షములలో
అందరు తీయండి. అందరు తీసిన తర్వాత చదువుదాం. 2వ అధ్యాయం 3వ వచనం. పరిశుద్ధాత్మదేవుడు చాలా చక్కని మాట అక్కడ రాయించాడు. చదువమ్మ. అడవి వృక్షములలో
జలదారు వృక్షం ఎట్లున్నదో
జలదరు వృక్షం ఎట్లున్నదో
పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు.
పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు.
ఆనందభరితనై
ఆనందముతో
నేనతని నీడను కూర్చుంటిని, అతని ఫలము నా జిహ్వకు మధురము.
నేనతని నీడను కూర్చుంటాను. స్తోత్రం చెప్పండి గట్టిగా ఒకసారి, బిగ్గరగా చెప్పండి, ఇంకొంచెం బిగ్గరగా. హల్లెలూయా. పరమగీతం. నేను దాదాపు చెప్పినటువంటి వాక్యాలలో చాలా తక్కువ వాక్యాలు పరమగీతాల్లో నుంచే చెప్పుంటా. వేల మీద లెక్క పెట్టవచ్చు. చాలా పరమగీతంలో నుంచి చాలా తక్కువ సందేశాలు, దాదాపు ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం చెప్పినట్టున్న పరమగీతంలో ఒక మాటను తీసుకొని మరలా ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు పరమగీతాల్లో నుంచి మనతో మాట్లాడబోతున్నాడు, నన్ను వాడుకోబోతున్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పరమగీతం ఇది ఇద్దరి మధ్య, ప్రియుడు ప్రియురాలి మధ్య జరిగింది. వినండి జాగ్రత్తగా, మనసు పెట్టి కొద్ది నిమిషాలు అటు ఇటు బాని బాకండి. హల్లెలూయా. ఇద్దరు ప్రియుడు ప్రియురాలు మధ్య జరిగినటువంటి గీతం అన్నమాట ఇది. ప్రేమ గీతం అనాలి అసలు, కానీ ప్రేమ గీతం అనలా పరమగీతం అన్నారు. ఎందుకంటే వారిద్దరి ప్రేమతో వచ్చినటువంటి గీతమైనా దేవాది దేవుడు ఎందుకు ఇది మన మధ్యలో పెట్టాడని, బైబిల్లో పెట్టి మన మధ్యలో మనకి ఇచ్చాడంటే, ఇది తండ్రికి లేక మన ప్రియుడైనటువంటి యేసయ్యకి ప్రియురాలైనటువంటి మనకి మధ్య జరిగేటటువంటి ప్రేమ ఈ పుస్తకంలో కనపడుద్ది. మనం కూడా అలా ప్రేమ కలిగి ఉండాలి ఆయన మీద. ఆయన మన మీద ప్రేమ కలిగి ఉన్నాడు, మనం ఆయన మీద ప్రేమ కలిగి ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆ ప్రేమను తీసుకోవాలి. ప్రియుడైన యేసయ్య, ప్రియురాలైనటువంటి మనం ఆ ప్రేమను తీసుకొని ప్రేమ కలిగి ముందుకు సాగాలి. ఎలా ప్రేమ కలిగి ఉండాలి, ఎలా తీసుకోవాలి, ఇదంతా కూడా ఈ పుస్తకంలో మనకు కనపడుద్ది. ఇదంతా కూడా అలంకార భాషలో ఎక్కువ రాయబడింది, మర్మములతో కూడినటువంటి విధానంలో రాయబడింది. దీన్ని చాలా ధ్యానం చేయాలా. పరమగీతం అంటే అందరికి అర్థం కాదు, అందరికీ అర్థమయ్యే పుస్తకం కాదు. ఇది చాలా ధ్యానం చేసి మనం అర్థం చేసుకొని మరి మన హృదయంలో పెట్టుకొని ఆ మాటల ప్రకారం జీవిస్తూ ముందుకు వెళ్ళాలి. కాబట్టి జాగ్రత్తగా తీసుకోండి మాటలు. స్తోత్రం చెప్పండి. అడవి వృక్షములలో జలదరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ప్రియుణ్ణి వర్ణిస్తుంది అన్నమాట ప్రియురాలు. ప్రియురాలంటే మనమని చెప్పానుగా, ప్రియుడంటే ఎవరో? యేసయ్య. ఇది రాసింది మాత్రం అప్పుడు మాత్రం సొలొమోను, షోలమ్మతి వీళ్ళిద్దరు ప్రేమ వ్యవహారం అన్నమాట ఇది. సొలొమోను అనేటటువంటి ఆయన రాజు, దావీదు కుమారుడు. షోలమ్మతి ఆమెను చూసి ఆమెను ప్రేమించాడు. మొదటిసారి చూడగానే ఆమెను ప్రేమించాడు. ప్రేమించి ఆమెతో ప్రేమాయణం జరిపిస్తూ ఈ పాటలు రాసుకున్నారు వాళ్ళు. ఇప్పుడు అది వాళ్ళిద్దరికి సంబంధించింది కాదు, ఆత్మీయంగా చూస్తే ప్రియుడైన యేసయ్యకి ప్రియురాలైన మనకు సంబంధించింది మన ప్రేమ గీతం ఇది. దేవునికి స్తోత్రం. ప్రియురాలు ఏమంటుందంటే జాగ్రత్తగా వినండి. అడవి వృక్షములలో జలదరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. నా యేసయ్య ఎట్లున్నాడో వర్ణిస్తుందన్నమాట. ఏమో అడవి వృక్షములు, అడవి వృక్షాలు ఉంటాయి. మీరు అడవిని చూసారా? అడవిలో నాకు తెలిసి ఒక్క చెట్టు కూడా మంచి చెట్టు ఉండదు. అన్ని పిచ్చి చెట్లు, చెడ్డ చెట్లు, ఎలా పడితే అలా పెరిగే చెట్లు గందరగోళంగా ఉంటాయి అడవి చెట్లన్నీ. అడవి చెట్లన్నీ అలా ఉన్నాయి. కానీ అడవి చెట్లలో జలదర వృక్షం అనేది ఒక చెట్టు ఉంది. నా ప్రియుడు అలా ఉన్నాడు అని చెబుతుంది. అంటే అడవి వృక్షాలన్నీ ఏమో మిగతా పురుషులకు అందరికీ బోల్చేసింది ఆమె. మిగతా పురుషులందరూ, ఈ భూమి మీద ఉన్నటువంటి పురుషులందరూ అడవి చెట్లలాగా ఉండారు. కానీ నా ప్రియుడు ఎలా ఉన్నాడంటే జలధర వృక్షం లాగున్నాడంట. జలధర వృక్షం. జలధర అంటే ఏదో తెలుసా మీకు? అబ్బా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది మంచిది. కొంతమంది చెప్పేశారు, అంటే వాళ్ళు తెలుసుకొని ఉండారని వాళ్ళు మొత్తానికి విన్నారు. మీరు కూడా అలా గుర్తుపెట్టుకోండి. జలధర వృక్షం. ఆ జలధర వృక్షం అంటే యాపిల్ పండు. యాపిల్ని మనం తెలుగులో జలధర అంటారు. యాపిల్ అంటే తెలుగు పదం కాదు, మనందరం యాపిల్ అంటున్నాం. ఇంగ్లీష్ రాకపోయినా కూడా మనకు కొన్ని పదాలు ఇంగ్లీషు ఆటోమేటిక్గా అలవాటు అయిపోయినాయి. అర్థమైందండి? కరెంటు అనేది తెలుగు కాదు, కరెంట్ అనేది ఇంగ్లీషు. మనం ఏమనాలి తెలుగులో?
విద్యుత్తు అనాలి. అర్థమైందా? ఇలా చాలా పదాలు ఉన్నాయి, చాలా పదాలు. పేపర్ అంటున్నాం, పేపర్ అనేది ఇంగ్లీష్, తెలుగులో ఏమనాలా? కాగితం అనాలా. పేపరు, కాగితం. సైకిల్ అంటున్నాం, సైకిల్ ఏంటి? ఇంగ్లీషు. తెలుగులో ఏమనాల సైకిల్? మనం మామూలుగా అయితే ద్విచక్ర వాహనం అనాల. ఈ ద్విచక్ర వాహనం అనలేక సైకిల్ అనేస్తున్నాం సింపుల్గా. ఇలా చాలా ఉన్నాయి, మనం చాలా అలవాటు అయిపోయినాయి తెలుగు సింపుల్గా. ఇంగ్లీష్ పదాలు అలవాటు అయిపోయినాయి, ఆ ఇంగ్లీష్ పదాలు మాట్లాడుకుంటున్నాం కానీ అసలు ఒరిజినల్ తెలుగు అవి కాదనమాట. సైకిల్ కానివ్వండి, కరెంట్ కానివ్వండి, పేపర్ కానివ్వండి, స్విచ్ కానివ్వండి, కెమెరా కానివ్వండి, ఇవన్నీ కూడా అసలుకి ఇంగ్లీష్ పదాలు. వాచ్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇంగ్లీష్ పదాలే మనం తెలుగులో కొట్టేసుకుంటా వెళ్ళిపోతున్నాం. దేవునికి స్తోత్రం. జలధర వృక్షం, యాపిల్ అనేది కూడా ఇంగ్లీష్ పదం. మనకి యాపిల్ యాపిల్కాయ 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 అయిపోయింది. అది ఒరిజినల్గా అయితే అది జలధర వృక్షం. యాపిల్ అనేది చాలా మంచి పండండి. జంతువుల్లోకి మృగరాజు సింహం అని ఎలా అంటామో అలాగే పండ్లన్నిటిలోకి కూడా రాజు యాపిల్ పండు, జలధర వృక్షం, జలధర పండు. ఇది చాలా శ్రేష్టమైనటువంటి పండు యాపిల్ పండు. చాలా మంచి పోషకాలు ఉంటాయి ఈ పండ్లలో, చాలా మంచి ప్రోటీన్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి ఈ పండులో. అందుకనే యాపిల్ పండు రోజుకొకటైనా తినాలి. తింటారు పెద్ద పెద్దోళ్ళు. యాపిల్ పండులో అన్ని మంచి పోషకాలు ఉంటాయి కాబట్టి యాపిల్ పండు తింటారు. యాపిల్ పండు ఖరీదు కూడా ఎక్కువ, అందుకని దాన్ని కొనుక్కోలేక దాన్ని తినలేక పూర్ పీపుల్ అంటే పూర్ యాపిల్ అంటారు జామ పండుని. జామ పండులో కూడా దాదాపు అలాగే పోషకాలు ఉంటాయి. అది రేట్ ఎక్కువని దాన్ని కొనుక్కోలేక యాపిల్ పండు అయితే జామ పండు అయితే రేటు తక్కువగా ఉంటుందని చాలామంది ఏమన్నారంటే, బీదలుగా ఉన్నటువంటి వాళ్ళు యాపిల్ తినలేకపోయినా జామ పండు అన్నా తినండి, జామ పండులో కూడా సేమ్ అటువంటి పోషకాలు ఉంటాయని పూర్ పీపుల్కి, ఈ అంటే డబ్బు లేని వాళ్ళకి ఈ పూరి యాపిల్ అన్నారు జామ పండుని. అన్ని కాయలు వస్తాయి చెప్పండి. నిన్న ఒంగోలు వెళ్తా మేము, మధ్యలో యాపిల్ పండు. దేవునికి స్తోత్రం. నా ప్రియుడు యాపిల్ పండులాగా ఉన్నాడు అంటుందామా. హల్లెలూయా. ఎలా ఉన్నాడంట ప్రియుడు? ఎలా ఉన్నాడు? యాపిల్ పండులాగా ఉన్నాడు. నా ప్రియుడు ఎలా ఉన్నాడు? యాపిల్ పండు. ఆయన ఎలా ఉన్నాడో ఏమో తర్వాత సంగతి, కానీ ఆమె వర్ణించటం చూడండి. నా ప్రియుడు, నా దేవుడు, నా యేసయ్య, రాజు, రాజులకు రాజు ఎలా ఉన్నాడు? యాపిల్ లాగున్నాడు. ఆ కింద ఏమంటుందంటే, అలా ఉన్నటువంటి నా ప్రియుడు, నా ప్రియుడిని నీడను నేను కూర్చుంటాను. ఎలా అంటే ఆనందముతో, ఆనందభరితుడనై, ఆనందభరితనై. ఆ మగవాళ్ళైతే ఆనందభరితుడనై అనాలి, ఆడాం కాబట్టి ప్రియురాలు ఆనందభరితనై నేను అతని నీడను కూర్చుంటిని. దేవునికి స్తోత్రం.
నా ప్రియుడి నీడను నేను కూర్చున్నా, నాకెంత ఆనందమో, నాకెంత సంతోషమో. ఎక్కడ కూర్చున్నాడు? ఎక్కడ కూర్చుందంట? ఆ యేసయ్య నీడను కూర్చున్న, నా ప్రియుడి నీడను కూర్చున్నా, నాకు సంతోషం, ఆనందం. ఆమె ఎంత ఆనందపడిపోతుందో చూడండి. ప్రియురాలు ప్రియుణ్ణి వర్ణించుకొని ఆయన నీడలో కూర్చొని, నా ప్రియుడి నీడలో నేను కూర్చున్నా, ఎంత ఆనందం, ఎంత సంతోషం. దేవునికి స్తోత్రం చెప్పండి. మీకుందా ఈ ఆనందం? మీకుందా? ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనందం ఉంటుంది. మీకే ఆనందం ఉంది? భూమి మీద మనకి కొన్ని ఆనందాలు ఉంటాయి. అందులో మంచి ఉంటాయి, చెడ్డవి ఉంటాయి. మంచి ఆనందాలు ఉంటాయి, చెడ్డ ఆనందాలు. ఆనందాలు ఉండటం తప్పేం కాదు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఆనందం. కొంతమందికి మంచి భోజనం చేయటం ఆనందంగా ఉంటుంది. ఈ రోజుల్లో మనం తీసుకుంటే మంచి భోజనం కొంతమందికి ఆనందం, మంచి డ్రెస్ వేసుకోవటం కొంతమందికి ఆనందం. ఇల్లు చిన్నదైనా సరే, ఇంట్లో ఏమి లేకపోయినా సరే, ఇస్త్రీ బట్ట మాయనీరు కొంతమంది బయటకు వచ్చేటప్పుడు మంచిగా దర్జాగా గుడ్డలు వేసుకొని వస్తారు. ఏంట్రా బాబు ఏంది, ఇంట్లో ఇబ్బందులుగా ఉన్నా కూడా బయటకు మాత్రం డాబ్ డూబ్గా నీట్గా తయారయ్యి మంచి ఇస్త్రీ బట్ట వేసుకొని బయటకు వచ్చి ఉంటే నాకు ఆనందం, నాకు మంచి బట్టలు వేసుకోవటం నాకు ఆనందం. ఈ లోకంలో ఎట్లా కొన్ని ఆనందాలు, కొంతమందికి ఫోటోలు దిగటం ఆనందం. ప్రతి ఒక్కరికి ఫోటోలు దిగి ఆ ఫోటోలు చూసుకోవటం ఆనందం. బా నా ఫోటో ఎంత బాగా వచ్చింది, ఉంటాయా లేదా, ఉందా లేదా, నాకు కూడా ఆనందమే. మంచి ఫోటో, అబ్బా నా ఫోటో భలే వచ్చింది, ఎంత ఆనందపడిపోతుంటానో నా ఫోటో నేను తీసుకొని. నిన్న ఫ్రాన్సిస్ అన్నని మనోడు ఒక ఫోటో తీశాడు, మిట్టు అనుకుంటా. ఇక ఆ ఫోటో తీసుకొని ఆనందపడిపోతున్నాడు ఆయన. మాకు అందరికి చూపిస్తున్నాడు, ఎంత బా అరే డబ్బున్నోడు అనుకుంటారా నిన్ను అనుకుంటున్నాడు. ఆయన ఫోటో ఆయన చూసి ఆయన ఆనందపడిపోతున్నాడు అనమాట. ఆయన నీకు కానుకలు కూడా ఎవరు, ఒక్క విశ్వాసి కూడా నీకు కానుకలు ఎవరు ఈ ఫోటో చూశారంటే నిన్ను అన్నాడు. ఎందుకని అంత దర్జాగా ధనవంతుడిలాగా ఉండవురా నువ్వు ఈ ఫోటోలని ఆయనకు ఆయన మురిసిపోతున్నాడు ఆ ఫోటో చూసుకొని. కొంతమందికి ఫోటోలు, ఈ మధ్య సెల్ ఫోన్, కొంతమందికి సెల్ ఫోన్ చూడటం ఆనందం. రీల్స్ అనేవి వచ్చినాయి, షార్ట్స్ అనేవి వచ్చినాయి, అవి చూస్తా గడిపేస్తా ఉంటారు సమయం, ఎంత ఆనందపడిపోతుంటారో. కొంతమంది అసలు మొఖ అవభావాలన్నీ మారిపోతుంటాయి అవి చూసుకుంటా, ఆ రీల్స్ చూసుకుంటుంటే వాళ్ళ అహభావాలే మారిపోతుంటాయి. ఎంత మంచిగా చూసుకుంటుంటారో, వాళ్ళకు వాళ్ళే నవ్వుకుంటుంటారు, వాళ్ళకు వాళ్ళే ఏడుతుంటారు, వాళ్ళకు వాళ్ళే సంతోషపడిపోతుంటారు. కొంతమందికి రీల్స్ చూసుకుంటా ఆనందపడిపోయే వాళ్ళు, ఫోటోలు దిగుతా ఆనందపడిపోయే వాళ్ళు, ఇట్లా కొంతమందికి ఆటలు ఆడటం అంటే ఆనందం. ఏదైనా ఆట ఆడాలంటే మంచి ఆనందం. మన మహేష్ లాంటి వాడు, వాడికి ఆట అంటే యమా పిచ్చి. వాడు కాళ్ళు ఎరగొట్టుకుంటాడు, చేతులు ఎరగొట్టుకుంటాడు, అయినా ఆట ఆడాలంటాడు. దాన్ని ఆ ఆట ఆడటంలో వాడు ఆస్వాదిస్తుంటాడనమాట, ఆనందపడిపోతుంటాడు ఆట ఆడ. ఇట్లా కొంతమందికి ఆటలు ఆడటం ఆనందం. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనందం అండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనందం ఉంటుంది. సరే, ఈ లోక ఆనందాలు శాశ్వతం కాదు, మనకు తెలుసు. అందులో మంచి ఆనందాలు కానీ చెడ్డ ఆనందాలు కానీ, అసలు చెడ్డ ఆనందాలు మనం కలిగి ఉండకూడదు, మంచి ఆనందాలు కొన్ని కలిగి ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు నా మట్టుకు నాకు కొన్ని ఆనందాలు ఉంటాయి. నాకుండే ఆనందం ఏంటంటే, భోజన ప్రియులుగా బాగా భోజనం చేసేవాళ్ళుగా కానీ ఉంటే వాళ్ళకి తీసుకెళ్ళి కడుపు నిండా అన్నం పెడతామంటే ఆనందం నాకు. అది ఏంటో మరి నాకు తెలియదు. రాత్రి పాస్టమ్ కూడా అంటుంది, అంటే నీతో ఎందుకు తిరుగుతారంటే బాగా భోజనం, అది ఏంటో మరి దానివల్ల నాకు ఒరిగింది లేదు వచ్చింది లేదు. కానీ వాళ్ళకి బాగా భోజనం చేసే వాళ్ళైతే వాళ్ళని తీసుకెళ్ళి హోటల్లో కూర్చోబెట్టి వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ వాళ్ళకి పెట్టి వాళ్ళు తింటా ఉంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడటం నాకు భలే ఆనందం. అది ఏంటో నాకు తెలియదు. అది తింటున్నప్పుడు చాలా ఆనందపడతానండి. అందుకనే వాళ్ళకి తీసుకెళ్ళి పెడతా ఉంటా, అలాగే తీసుకెళ్ళి పెట్టి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తూ ఉంటానన్నమాట. వాళ్ళు మాట్లాడుకుంటా, మన ఫ్రాన్సిస్ గారు లాంటి వాళ్ళు ఉండారనుకో, ఆయన దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాడండి. దేవుణ్ణి స్తుతిస్తూ ఆనందిస్తూ భోజనం చేస్తుంటాడు ఆయన. ఎంత ఆనందమో, ఎంత సంతోషమో. ఇంకా ఆయన ఆనందపడుతుంటాడు. సాయంత్రం వస్తాడు, ఇక్కడ కూర్చున్నాడు అనుకోండి, ఏదైనా మనకి ఆ భోజనాలు వస్తాయి కదా, ఈ భోజనాలు వచ్చినప్పుడు ఏదో ఒక గారో లేకపోతే ఏదైనా ఒక బజ్జ వచ్చిందనుకో, ఆయన దగ్గరికి వచ్చిందనుకో, దాన్ని తీసుకుని నానా, నన్ను నానా అంటాడు. దాదాపు అందరినీ నానా నానా అంటుంటాడు ఆయన. ఆయనకు అది ఊత పదం. నానా పొద్దున్నే అనుకున్నాను నాన్న, నేను నిద్ర లెగవగానే ఈరోజు బజ్జీలు తినాలనుకున్నా, కానీ నా దగ్గర డబ్బులు లేవు. చూసావా నాన్న, సాయంత్రానికి బజ్జీలు వచ్చేసి నేను నా చేతిలోకి. ఎంత సంతోషపడతా చెప్తుంటాడు ఆ మాట. ఆయన కళ్ళల్లోకి చూసినప్పుడు నాకు ఆనందం అయిపోతుంటుంది అనమాట. అతను పడే ఆనందాన్ని చూసి నేను ఆనందపడిపోతుంటా. చూసావా నాన్న, నా దేవుడు, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే అండి, మన చిన్న మొర్ర కూడా ఆయన అంత ఆలకిస్తాడనమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆనందపడిపోతుంటాడు ఆయన, సంతోషపడిపోతుంటాడు. దేవుడు నా ప్రార్థన ఎలా ఆలకించాడో చూడు నానా అని చెప్పేసి ఆనందపడిపోతూ ఉంటాడు. ఇలా అటు అలా చూస్తున్నప్పుడు అది ఒక ఆనందం నాకు. పచ్చని చెట్లలో కూర్చోవటం అంటే ఆనందం. మంచిగా పచ్చగా మొక్కలు కనపడతా, చెట్లు కనపడతా ఉంటే ఆడ కూర్చొని వాటిల్ని చూస్తా ఆస్వాదించటం ఆనందం. ఇట్లా ఆనందాలు ఉంటాయి, మంచి ఆనందాలు ఉంటాయి, చెడ్డ ఆనందాలు ఉంటాయి. మంచి ఆనందాలు తీసుకోవాలి, చెడ్డ ఆనందాలు తీసుకోవాలి. కొంతమందికి చాడీలు చెప్పటం అంటే ఆనందం, నిందలేయటం ఆనందం, బూతులు మాట్లాడటం ఆనందం. కొంతమందికి సినిమా డైలాగులు చెప్పటం ఆనందం, సినిమా పాటలు పాడటం ఆనందం. ఏమండి, కొంతమంది సినిమా పాటలు పాడుతుంటే ఆనందంగా పాడుకుంటుంటారు. కొంతమందికి అశ్లీల దృశ్యాలు చూడటం అంటే ఆనందం. ఈ చెడ్డ ఆనందం ఇది. అశ్లీల దృశ్యాలు సెల్ ఫోన్లో కానీ టీవీల్లో కానీ కంప్యూటర్ అశ్లీలమైనటువంటి వస్తున్నాయి, వాటిని చూస్తాం. నగ్న దృశ్యాలు చూడటం కొంతమందికి ఆనందం, దౌర్భాగ్యులు.
ఇలా మంచి ఆనందాలు ఉన్నాయి, చెడ్డ ఆనందాలు ఉన్నాయి. అసలు చెడ్డ ఆనందాలు మనం ఆనందించకూడదు. మంచి ఆనందాలే మనం అసలు పట్టి పట్టనట్టు ఉండాలి. వాటిని ఆనందంగా తీసుకోకూడదు. ఎందుకంటే ఏదన్నా శాశ్వతం ఉందా? అది మంచి ఆనందం కానీ చెడ్డ ఆనందం కానీ ఇది శాశ్వతం ఒకటి చెప్పండి. ఏది శాశ్వతం లేదు. ఏదైనా పోవాల్సిందే, కనుమరుగైపోవాల్సిందే. మనం ఏదైనా పోతామో తెలియదు. ఈ ఆనందాలు ఇంకేముంటాయి, మనతో పాటు ఇవి కూడా పోతాయి. కాబట్టి ఈ మంచి ఆనందాలు కానీ చెడ్డ ఆనందాలు కానీ ఇవి శాశ్వతం కాదు. కాబట్టి ఇవి కాదు మనకు ఉండాల్సినటువంటి ఆనందాలు ఏమిటి? అసలు ఒక క్రైస్తవులంగా యేసయ్యను నమ్ముకున్నటువంటి వాళ్ళంగా మనకు అసలుకి ఏ ఆనందాలు ఉండాలి? బైబిల్లో కొన్ని ఉండయండి. ఇప్పుడు నేను ఒకటి చదివాను, ఇంకా సమయానుకూలంగా ఒక 2-3 చెప్తా. మనం ప్రాముఖ్యంగా కలిగి ఉండాల్సిన ఆనందాలు. ఈ విషయంలో మనం ఆనందం కలిగి ఉంటే మనం తప్పకుండా చాలా చాలా ఆశీర్వదించబడతామండి. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా, హల్లెలూయా. ఈ ఆనందాలు మనం కలిగి ఉండాలి. ఈ లోకంలో ఆనందాలు కాదండి, తిండి కాదు, బట్టలు కాదు, ఇంకా ఇంకా మనం ఇతరులకు చేసేది కాదు, మనం చేసేది కాదు. ఈ ఆనందాలు కాదండి. అసలు మనం కలిగి ఉండాల్సినటువంటి ఆనందాలు చెప్తా. ఒక ఆనందం ఏందో తెలుసా? మొట్టమొదట జల్దరు వృక్షములో, అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో నా ప్రియుడు అలా ఉన్నాడు, ఆయన నీడను కూర్చున్న అది ఆనందం. దేవునికి స్తోత్రం. మనం ఎక్కడ కూర్చున్నాం? ఎవరి నీడలో ఉండాం ఇప్పుడు? యేసయ్య నీడలో ఉన్నాం. ఈ ఆనందం ఎప్పుడన్నా కలిగి ఉన్నావు నువ్వు? నేను ఎవరి నీడలో ఉన్నాను? ఎవరిని నేను నమ్ముకొని ఉన్నాను? యేసయ్యని నమ్ముకొని ఉన్నాను. యేసయ్యని నమ్ముకొని ఆయన నీడలోకి వచ్చాను. మందిరంలోకి వచ్చావంటే ఆయన నీడలోకి వచ్చినట్టే నువ్వు. స్తోత్రం చెప్పు గట్టిగా, గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఎవరి నీడలోకి వచ్చినట్టే నువ్వు? యేసయ్య నీడలోకి వచ్చాను. యేసయ్య నీడ కింద ఉండాను నేను. కాబట్టి నేను యేసయ్య నీడలో ఉన్నా. అసలు ఈ ఆనందం ఎప్పుడన్నా నువ్వు కలిగి ఉన్నావా? ఈ ఆనందాన్ని ఎప్పుడన్నా నువ్వు అనుభవించావా? ఈ లోకంలో ఆనందాలన్నీ అనుభవించావు, కానీ నేను యేసయ్య నీడలో ఉన్నాను, యేసయ్య నీడలో నేను ఆనందంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, యేసయ్యని నేను నమ్ముకొని ఉన్నాను, ఆయన నా ప్రియుడు అనే ఆనందం నీకు ఎప్పుడైనా కలిగిందా? నువ్వు ఎప్పుడైనా కలిగి ఉంటున్నావా? ఈ ఆనందం కలిగి ఉండాలంట. స్తోత్రం చెప్పండి. ధవల వర్ణుడు రత్న వర్ణుండు నా ప్రియుడు. ఎవరంట నా ప్రియుడు? ఎటువంటి వాడు? ధవల వర్ణుడు రత్న వర్ణుండు నా ప్రియుడు, అవని పదివేలందు అతి శ్రేష్ఠుడాతండు, ఎవరు ఆయన కిలలో సమరూప పురుషుండు. ఆయనకు సమరూప పురుషుడే లేడు ఈ భూమి మీద.
అవి కూడా మనం పరమగీతాల్లోనే చూస్తాం. ఈ ప్రియురాలి అంటుంటదన్నమాట. ఆయనకు అసలుకి ఆ సమరూపం కలిగినటువంటి పురుషుడు, నా ప్రియుడు లాంటి ప్రియుడే లేడు, ఇంకొకడు లేడు. అవని పదివేలందు అతశ్రేష్ఠుడాతండు, ఎవరు ఆయన కిలలో సమరూప పురుషుండు.
అవలీలగానతని
అవలీలగా
గుర్తింగానతని
అవలీలగానతని గుర్తించగలనమ్మ, ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో.
మురిసిపోయాను, ఎంతో సుందరుడను తాను.
స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000లో అతి శ్రేష్ఠుడు, అవలీలగా అతన్ని గుర్తించగలను, అంత గొప్పవాడు నా ప్రియుడు. కాబట్టి నేను అతని నీడను కూర్చున్నాను కాబట్టి నేను సంతోషిస్తున్నాను. అబ్బా, పెళ్లి కూతుర్ని తీసుకొచ్చి పెండ్లి కుమారుడు పక్కన కూర్చోబెడతారు. ఏమండి, ఎంత సంతోషపడిపోతుంటారండి పెండ్లి కుమార్తె. ఇష్టం లేని పెళ్ళి అయితే చెప్పట్లేదు, కానీ ఇప్పుడు ఈ మధ్య ఇష్టం లేని పెళ్ళిళ్ళు ఎక్కువగా జరుగుతున్నాయి కదా. ఆ ఇష్టం లేని పెళ్ళిళ్ళ గురించి చెప్పట్లేదు, కానీ పెద్దలు ఇష్టపడి, అబ్బాయి అమ్మాయి ఇష్టపడి జరుగుతున్నటువంటి పెళ్ళైతే పెండ్లి కుమార్తె పెండ్లి కుమారుడు పక్కన కూర్చొని ఎలా ఉంటుందండి? సిగ్గుపడిపోతూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ, నాకు ఒక వ్యక్తితో వివాహం జరగబోతుంది, నా ప్రియుడు, నేను సంతోషిస్తున్నాను, నేను ఆనందిస్తున్నాను. తల దించుకొని ఉంటుంది కానీ చాలా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. అవునా కాదండి? పెండ్లి కూతురు పెండ్లి కుమారుడు పక్కన కూర్చొని, అంటే ఆయన నీడను కూర్చోవటం అన్నమాట. మనం ఇప్పుడు ఆయన నీడను కూర్చున్నాం, మందిరంలో కూర్చున్నాం. మందిరం ఆయన నీడకు సాదృశ్యంగా ఉంటే ప్రియుడు నీడలో నువ్వు ఉండవు, ప్రియుడు నీడలోకి నువ్వు వచ్చావు. ఎప్పుడన్నా గ్రహించావా, నేను ఆయన నీడను కూర్చున్నాను, నేను ఈ విషయంలో ఎంత సంతోషించాలి, ఎంత ఆనందించాలి. ఆయన నీడకు నువ్వు వస్తున్నావంటే ఎంత ఆనందంగా ఎంత సంతోషంగా రావాలా ఆయన సన్నిధికి, ఎంత హ్యాపీగా రావాలా. ఒక్కొక్కరు ఏదో రావాలి కాబట్టి ఆదివారం కాబట్టి వస్తున్నారు. కొంతమంది అయితే పక్కన వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమోనని వస్తున్నారు. కొంతమంది అయితే ఇంట్లో వాళ్ళ కోసమో, తల్లిదండ్రుల కోసమో, పిల్లల కోసమో వస్తున్నారు. అంటే మిమ్మల్ని అందరిని అంటలేదు, దాదాపు మందిరానికి వచ్చేవాళ్ళు ఈ పరిస్థితుల్లో వస్తూ ఉన్నారు. అసలు నిజంగా నేను మందిరానికి నా ప్రియుడు నీడను కూర్చోటానికి వెళ్తున్నాను, నా ప్రియుడు యేసయ్య ఆయన నీడలో కూర్చోటానికి వెళ్తున్నానన్న ఆ ఆనందంతో ఆ సంతోషంతో వస్తున్నావా? పాష్ గారు తిడతాడేనో, లేకపోతే వాళ్ళు అంటారేనో, వీళ్ళు అంటారేనో, ఏ రాము ఎక్కడ రోడ్